ఈ ముఖ్య గమనిక చదవండి. మీ కోళ్ళని సేలుకు పెట్టాలి అని అంటే పూర్తి వివరాలతో నా నెంబర్కి వాట్సాప్ చేయగలరు. అందరికీ హాయ్ అండి. ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో 100% మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. చాలా రోజులైందండి వీడియోలు పెట్టక, కొద్దిగా ఆరోగ్య పరిస్థితి బాగోలేదు, దానివల్ల నేను వీడియోలు పెట్టలేకపోయాను. చాలామంది నాకు సేల్ పర్పస్లో వీడియోలు పెట్టారు కానీ నేను అవి పెట్టలేకపోయాను. ఇవాళ నుంచి నేను 100% అప్లోడ్ చేస్తానని నేను చెప్తున్నాను. ఎవరైనా కూడా సేల్ పర్పస్లో కోళ్ళు పెట్టాలి అని అంటే మీ పూర్తి డీటెయిల్స్తో సహా వీడియోలు పెట్టండి, 100% సేల్ చేద్దాము. బ్రదర్ గారు వచ్చేసి మన 5 పుంజులు సేల్కు పెట్టడం జరిగిందండి. బ్రదర్ గారి పేరు వచ్చేసి నాయక్ గారండి. బ్రదర్ గారి అడ్రస్ వచ్చి చూసుకుంటే కొత్తకోట, వనపర్తి డిస్టిక్, తెలంగాణ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. డిస్ప్లేలో ఉన్న పుంజు ప్యూర్ పచ్చకాకిగా చెప్పారండి. హైట్ విషయానికి వచ్చేస్తే 23గా చెప్పారు. బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీల నరగా చెప్పారండి. ఏజ్ విషయానికి వచ్చేస్తే 13 నెలలుగా చెప్పారు. దీని కాస్ట్ విషయానికి వచ్చేస్తే 18,500గా చెప్పారండి. మీకు కావాలి కన్ఫామ్గా మేము తీసుకుంటాం అనుకుంటే నేను ఆ బ్రదర్ గారి నెంబరు డిస్ప్లేలో ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి అండి. ట్రాన్స్పోర్ట్ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలను, కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి. ఎందుకనంటే ఆ బ్రదర్ గారు మొత్తం టోటల్ 5 పుంజులు పెట్టారండి. మొత్తం హై రేంజ్లో పుంజులు పెట్టారండి. టాప్ క్వాలిటీ జీపీ గారి లైన్ అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదు, కావాలి అనుకుంటేనే కాల్ చేయండి. టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ఇది ఒకటి గమనించగలరు. ఏదైనా ఒక ప్రూఫ్ తీసుకున్న తర్వాతనే అడ్వాన్స్ అయినా ఏమైనా పే చేయండి. డిసిప్లేలో కనపడుతున్న టాప్ క్వాలిటీ నెమలి పింగళ వచ్చేసి నాయక్ గారే ఇది కూడా సేల్కి పెట్టడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే 22.5గా చెప్పారండి. బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీల నరగా చెప్పారండి. ఏజ్ విషయానికి వచ్చేస్తే 14 నెలలుగా చెప్పారండి. కొద్దిగా మెడ సజ్జలో ఉంది, తోక సజ్జలో ఉంది, టాప్గా ఉంటుంది క్వాలిటీ. సజ్జలో పూర్తి అయిపోయిన తర్వాత సూపర్గా ఉంటుంది, సూపర్ పుంజు అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. దీని ధర విషయానికి వచ్చేస్తే 11,500గా చెప్పారండి. ఎవరైనా కూడా మన ఛానల్లో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదండి. 100% లైక్ చేయండి. మన వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి మీరు తీసుకోకపోయినా కూడా వేరే వాళ్ళు తీసుకుంటారు. ఇది ఒకటి గమనించగలరు. ఈ పుంజు కూడా ఆ బ్రదర్ గారి సేల్కు పెట్టడం జరిగిందండి. ఒక చిన్న మాట అండి, చూసే ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఇది ఒకటి గమనించండి. నేనైతే మొత్తం డీటెయిల్స్ క్లారిటీగా చెప్తున్నా. ఆ బ్రదర్ గారు ఏం చెప్పారో నేను కూడా సేమ్ యాస్టీజ్గా అదే చెప్తున్నా. మీకు గనక ఏదైనా డౌట్ ఉంటే ఆ బ్రదర్ గారి నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయండి. ప్రత్యేకంగా నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. రూపాయి కాదు, 2 రూపాయలు కాదు కాబట్టి ఒకటికి 2 సార్లు ఆలోచించి కోళ్ళను తీసుకోండి. దయచేసి ఇది ఒకటి గమనించగలరు. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఏదన్నా ఒకటి ప్రూఫ్ తీసుకున్న తర్వాతనే అడ్వాన్స్ ఏదైనా పే చేయండి. దయచేసి ఇది ఒకటి గమనించండి.
డిస్ప్లేలో ఉన్న పుంజు వచ్చేసి ఎర్ర నెమలిగా చెప్పారండి. టూ టాప్గా ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. దీని హైట్ విషయానికి వచ్చేస్తే 22.5గా చెప్పారు. బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీల నరగా చెప్పారండి. ఏజ్ విషయానికి వచ్చేస్తే 13 నెలలుగా చెప్పారు. దీని ధర విషయానికి వచ్చేస్తే 13,500గా చెప్పారండి. కొద్దిపాటి డిస్కౌంట్ ఉన్నదని చెప్పేసి చెప్పడం జరిగిందండి. మొత్తం ఈ బ్రదర్ గారు 5 పుంజులు సేల్కు పెట్టాడండి. ప్రస్తుతానికైతే 3 పెట్టాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఆ 2 పుంజులు కూడా వస్తాయండి. మనం ఆల్ టోటల్ మెడిసిన్ కూడా చెప్పడం జరుగుతుందండి. మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా నన్ను కాంటాక్ట్ కండి. ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లలకైనా పెద్దవాటికైనా మనం ఫుడ్ కూడా డెలివరీ చేస్తున్నామండి కోళ్ళకి. ఇది ఒకటి గమనించగలరు. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా నన్ను సంప్రదించండి, నేను మీకు ఎప్పుడూ సపోర్ట్గా ఉంటాను. బ్రదర్ గారు వచ్చేసి ఈ పుంజు నాలుగో పుంజు అండి. దీని కలర్ విషయానికి వచ్చేస్తే నెమలి పింగళగా చెప్పారండి. మొత్తం ఆల్ టోటల్ జీపీ గారి లైన్ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. మీకు ఏదన్నా ప్రూఫ్స్ కావాలంటే ఆ బ్రదర్ గారు ప్రత్యేకంగా మీకు పెడతానని చెప్పేసి చెప్పడం జరిగింది. మీకేమన్నా డౌట్ ఉంటే దగ్గరికి వెళ్ళి తీసుకున్నా నో ప్రాబ్లం అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. మీకు నేను చెప్పిన డీటెయిల్స్ కనుక ఏమన్నా అర్థం కాకపోతే ఆ బ్రదర్ గారి నెంబరు నేను ప్రతి ఒక్క వీడియోలో ఇస్తున్నాను, ఈ వీడియోలు కూడా ఇస్తున్నాను. మీకు డీటెయిల్స్ కావాలంటే ఆ బ్రదర్ గారిని క్లారిటీగా కనుక్కొని దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోండి. మీకు పాసిబుల్ కాకపోతే వీడియో కాల్ చేసి మొత్తం ఓకే అనుకుంటేనే అడ్వాన్స్ అని ఏమైనా పే చేసి ఏదైనా ఒక ప్రూఫ్ తీసుకోండి, ఓకేనా. దీని హైట్ విషయానికి వచ్చేస్తే 23గా చెప్పారండి. బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీల నరగా చెప్పారు. ఏజ్ విషయానికి వచ్చేస్తే 14 నెలలుగా చెప్పారండి. దీని ధర విషయానికి వచ్చేస్తే 18,000గా చెప్పారండి. మీకు కన్ఫామ్గా రీజనబుల్ ప్రైజు అనుకుంటేనే కాల్ చేయండి. ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టమాకండి దయచేసి కూడా. ఇది 5,000 కదా 6,000 కదా అని చెప్పేసి పెట్టమాకండి. ఇష్టం ఉంటేనే తీసుకోండి. మనం అయితే బలవంతం అయితే చేయట్లే కదండి. జస్ట్ ఆ బ్రదర్ గారు సేల్ పర్పస్లో పెట్టమన్నారు, మనం పెట్టాము. క్వాలిటీ అంతే ఉంది, ఆ బ్రదర్ గారు కాస్ట్ చెప్పడం కూడా అంతే ఉంది. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎందుకు చెప్తున్నానంటే మనం కూడా మళ్ళీ రేపు ఫ్యూచర్లో కోళ్ళు సేల్ పర్పస్లో పెడతామేమో, మనం చెప్పిన రేట్లు కూడా ఇలానే ఉంటాయేమో, ఒకటికి రెండు సార్లు మనం కూడా ఆలోచించాలి కదా. అందుకనే వెనక ముందు ఆలోచించి మాట్లాడండి దయచేసి. ఇది ఒకటి గమనించగలరు చూసే ప్రతి ఒక్కరు కూడా. మన ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయడం లేదండి. 100% మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి. Please support my channel. Okay, thank you. ఈ పుంజు వచ్చేసి టాప్ క్వాలిటీ పుంజు అండి. జీపీ గారి లైన్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. మాట నేలర్కి వచ్చిన పచ్చకాకి పుంజు అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. దీని రేటు కూడా హై రేంజ్లో ఉందండి. మీకు ఓకే అనుకుంటేనే, మీకు పాసిబుల్ అయితేనే కాల్ చేయండి. టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. చేసి ఇంత రేటా అంత రేటా అని చెప్పేసి నాకు కాల్ చేసి నన్ను కూడా అడగమాకండి. మన సబ్స్క్రైబర్లు ఎవరైనా తీసుకుంటారేమని చెప్పేసి నేను సేల్ పర్పస్లో వీడియో పెట్టిన వీడియో అండి ఇది. మీకు ఓకే అనుకుంటేనే తీసుకోండి, లేకపోతే జస్ట్ నార్మల్గా లైక్ చేసి వదిలేసేయండి. ఎవరన్నా కావాలి అనుకుంటే తీసుకుంటారు. ఓకేనా? దీని డీటెయిల్స్కి వస్తే హైట్ విషయానికి వచ్చేస్తే 23గా చెప్పారు. బరువు విషయానికి వచ్చేస్తే 4 కేజీలుగా చెప్పారండి. ఏజ్ విషయానికి వచ్చేస్తే 15 నెలలుగా చెప్పారు. దీని కాస్ట్ విషయానికి వచ్చేస్తే 50,000గా చెప్పారండి. డిస్కౌంట్ ఉన్నదా లేదా అని చెప్పేసి ఆ బ్రదర్ గారిని మీరు అడగండి. మ్యాక్సిమం అయితే లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. మీకు కావాలి అనుకుంటే నేను ఆ బ్రదర్ గారి నెంబర్ ప్రతి ఒక్క దాంట్లో నేను ఇచ్చాను, ఇందులో కూడా ఇస్తాను. మీకు క్లారిటీ కోసం, మీరు కన్ఫ్యూజ్ కాకోకుండా ఉండడానికి నేను ఇస్తాను. మీ కోళ్ళం కూడా సేల్ పర్పస్లో పెట్టాలి అంటే నేను 100% ఇవాళ నుంచి నేను అప్లోడ్ చేస్తాను. ఈ డీటెయిల్స్తో సహా సెల్లు మామూలుగా అడ్డంగా పెట్టి వీడియో తీయండి, నిలువుగా పెడితే నేను అప్లోడ్ చేయలేను. దయచేసి ఇది ఒకటి గమనించగలరు. చూసే ప్రతి ఒక్కరు కూడా ఇది ఒకటి గమనించగలరు. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ కోళ్ళం కూడా క్లారిటీగా ఇలా వీడియోలు తీసి పెడితే 100% సేల్ అవుతాయి. నేను సేల్ చేయించే బాధ్యత నాది. ఇంకోటి ఏంటంటే మనం ఫుడ్ ఇవన్నీ డెలివరీ చేస్తున్నాం. ఆల్ టోటల్ ఎక్కడికైనా డెలివరీ చేస్తున్నాం. డెలివరీ ఛార్జెస్ అదనం. మీకు పూర్తి డీటెయిల్స్ కనుక ఏమైనా కావాలి అనుకుంటే నన్ను సంప్రదించండి. Okay, thank you.